ఒక వ్యక్తి ఏదైనా ఒత్తిడి లేక కష్టాల నుండి విడిపించబడినప్పుడు అతగాడికి లేక ఆమెకు ఉపశమనం కలుగుతుందన్నమాట. అప్పుడు తేలిక చేయబడిన ఒత్తిడి వైపు వారు చూస్తూ నిట్టూర్పులు విడుస్తారు. కీర్తనలో 126వ కీర్తన 1వ వచనంలో ఇస్రాయేలీలు చేసిన యొక్క ప్రార్థన మనకు ఉపశమనం గురించి మనకు అర్థమవుతుంది. చూడండి, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము అంటే వారికి ఒక ఉపశమనం అనేది వారికి కలిగింది. అంటే వారి బాధ, వారి వేదన, పడిన మానసిక ఒత్తిడి ఇంత అంతా కాదు. ఎప్పుడైతే దేవుడు వారిని విడిపించారో పడిన ఒత్తిడి వైపు చూస్తూ తేలిక చేయబడినటువంటి జీవితంలో నుంచి దేవుణ్ణి స్తుతిస్తూ నిట్టూర్పులు విడిచారు. మనమేనా ఇన్ని కష్టాలు భరించింది, మనమేనా ఇంత ఒత్తిడికి లోనై ఇంత ఒత్తిడిలో నుంచి విడిపించబడ్డాం కదా అని ఆ బాధలన్నీ తలుచుకుంటూ, ఆ కష్టాలన్నీ తలుచుకుంటూ బోరున ఏడుస్తూ మన జీవితం అంతా కూడా ఒక కలకనినట్లే అయిపోయింది కదా, దేవుడు అలా చేశాడు, అలా విడిపించాడు అని ఆదరణ, నెమ్మది కలుగుతుందన్నమాట. ఉపశమనం, ఆత్మీయ ఉపశమనం.